Kakinada జిల్లా తాళ్లరేవు మండలం మట్లపాలెం శ్రీ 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 మహాలక్ష్మి అమ్మవారి గుడికి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం శాసనమండలి సభ్యులు పేరాబత్తుల రాజశేఖరం పాదయాత్ర నిర్వహించారు. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం మట్లపాలెం శ్రీ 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 మహాలక్ష్మి అమ్మవారి గుడికి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం శాసనమండలి సభ్యులు పేరాబత్తుల రాజశేఖరం పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా ఐపోలవరం మండలం జి వేమవరం స్వగృహం నుండి ప్రారంభించిన పాదయాత్రను ప్రారంభించి స్థానికంగా ఉన్న ఆలయాల్లో పూజలు నిర్వహించారు. అనంతరం గుత్తిని దివి ఎదురులంక సుంకరపాలెం మీదుగా పాదయాత్ర నిర్వహించారు. ఐపోలవరం మండలం పరిధిలోని ఆయా ప్రాంతాలకు చెందిన స్థానిక నాయకులు పాదయాత్రకి స్వాగతం పలుకుతూ శాలువాతో సత్కరించారు. దొడ్డి గంగమ్మ తల్లి ఆలయం వద్ద కనకాలపేట గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికి శాలువాతో ఘనంగా సత్కరించారు. అదేవిధంగా సుంకరపాలెం జంక్షన్లో తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, వ్యాపారులు రాజశేఖర్ పాదయాత్రకు స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఐపోలవరం మండలం గుత్తిని దీవి జీవేమవరం గ్రామాల నాయకులు ఆయన వెంట పాదయాత్రలో పాల్గొన్నారు.
భీమవరం ఎవరన్నా తెలుసా? పరిచయం లేదా? అవునా? గుడ్. వెళ్దాం. అదే అగ్గి.
పెట్టారు, లోపల పెట్టారు.
అక్కడ పెట్టించాం.
ఎదురు చూడు.
వెళ్ళు ఆర్తి వెళ్ళు. అలాగే దండ ఇయ్యాల వెళ్తాం దేవగారు
అది ఎక్కువ వల్ల కొంచెం ఎక్కువ.
దాన్ని తగిలించమను.
ఇంకా లాగా సెంటర్లో కన్నా.
ఈ మంచిది.
జై గంగమ్మ తల్లికి, జై గంగమ్మ తల్లికి.
సరే, ఇలా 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 ఉండండి ఒకసారి.
అందరూ సమానంగా వేయండి. ఒకసారి షూట్ చేసేదాకానే.
మంత్రి గారు సార్.
బాబు అటు తప్పుకోండి ఒకసారి, ఫోటో తీస్తున్నారు, కంగారు పడకండి, టైం ఉందా? కోటి బాబు గారు ఎలా అది.
వేసిన పక్క వచ్చాను.
బాబు పెద్దోళ్ళు పెద్దోళ్ళు నేరడం ఉంది.
ఇలా వచ్చాను.
ఒకసారి ఆగండి.
జై గంగమ్మ.
ఫోటో తీస్తారు. ఇలా చూడండి, ఇలా చూడండి.
ఒకసారి అందరూ నిలబడి, మీ అందరూ నిలబడి.
మనం దోశ
కొద్దిగా రెక్కలు. వేసే దేవా, వేసే దేవా.
ఇలా ఉంటున్నావా?
అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు, సరిపోతుందా? Okay sir, thank you.
ఎలా ఉన్నాను? అడ్డంగా వచ్చేయకూడదు, వెనకాల ఈక్వల్గా ఉండాలన్నమాట. కెమెరాలతో ఈక్వల్గా ఉండాలి.
అండి ఎందుకండి మీరు కొంచెం వెనకరా, ఇంకా వెనకరా. ఇలా ఉన్నాను కొంచెం, ఇలా ఉన్నాను కొంచెం, ఇలాగా.
బాబు వెనక్కుంటా నువ్వు చంపేద్దాం మమ్మల్ని. ఒక వెనక్కు చెప్పు, ఆడు యూనియన్ అని చెప్పు. ఆడు యూనియన్, ఆడు
ఆటో ఆటో వాలా.
అరే బాబు సెల్ ప్యాకెట్ రే. సరే ఎదురు వచ్చి ఎదురు చెప్పు. అంటే గురుగారు ఎలా వచ్చారు?
నా స్వగ్రామమైన ఐపోలవరం మండలం జి వేమవరం గ్రామం నుంచి మట్లపాలెం మహాలక్ష్మమ్మ గుడికి పాదయాత్రగా మరి వెళ్ళటం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు యానం సెంటర్, కాపులపాలెం సెంటర్లో మరి మాకు సంబంధించిన ఏదైతే మా కేడర్ కానీ, కూటమి నాయకులు కానీ, మా మిత్రులు అందరూ కూడా స్వాగతం పలకడం జరిగింది. ముఖ్యంగా ఈ గుడికి వెళ్ళే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు మద్దతుతో, మోడీ గారి సహకారంతో అన్ని రంగాల్లోని కూడా అభివృద్ధిలోని సంక్షేమంలోని కూడా మరి మా నియోజకవర్గమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున మరి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది. అదేవిధంగా మా స్థానిక శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు గారు, ఎంపీ హరీష్ మాధూరి గారు, వారు కూడా మా ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని, మరి ఆ మహాలక్ష్మమ్మ సాక్షిగా ఆవిడ సహకారం కావాలని మరి పాదయాత్ర చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా మరి యువతకి ఎక్కువ మరి పట్టభద్రులైన యువత మరి ఎక్కువ ఉన్నారు మన రెండు జిల్లాల్లో కూడా. ప్రతి కుటుంబం నుంచి కూడా చదువుకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా మా యువ నాయకులు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా మరి విద్యా వ్యవస్థలో రిఫార్మ్స్ తీసుకురావడం జరుగుతుంది. యువతను ప్రోత్సహించడం, ఈ రాష్ట్రంలో ఎక్కువ పెట్టుబడులు తీసుకొచ్చి స్థానికంగానే ఇక్కడ యువతకి ఉద్యోగావకాశాలు కల్పించడానికి ఈ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. దాంట్లో భాగంగా ఈ రెండు జిల్లాల్లోని కూడా మరి పరిశ్రమలు ఎక్కువ తీసుకొచ్చి పెద్ద ఎత్తున మరి యువతకి ఉపాధి అవకాశాలు కల్పించడానికి కూటమి ప్రభుత్వంతో కలిసి నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తూ, ఆ తల్లి ఆశీర్వచనాలు అందరికీ ఉండాలని, మన ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని ప్రార్థిస్తూ మరి ఇక్కడ నాకు స్వాగతం.